ఈరోజు డేటు జూలై 4వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను ప్రస్తుతానికి. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మన ఢిల్లీ హైకోర్టు వాడిన వెహికల్ ఇది. 2011 4వ నెల. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటున డోర్లు ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. సీట్ కవర్లు ఎటువంటి డ్యామేజ్ లేవు. చాలా నీట్గా ఉంది వెహికల్. ప్రస్తుతం అయితే నేను రెండు బళ్ళు అయితే మొన్న రీసెంట్గా అయితే పంపించాను. ఒకటి కడపకు, ఇంకొకటి వచ్చేసి జగిత్యాలకు. రెండు బళ్ళు అయితే పంపించాను. ఇది మూడో బండి నాకు కనపడింది. బాగుంది వెహికల్. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota etios gd 2011 11 నాలుగో నెల, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 1,90,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేశాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.